PDSU యాభై వసంతాల సభను జయప్రదం చేయాలని విద్యార్థులు, PDSU పూర్వ విద్యార్థులకు PDSU తెలంగాణ రాష్ట్ర కమిటీగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. PDSU యాభై వసంతాల సభను జరుపుకోవడం అంటే యాభై సంవత్సరాల చరిత్రను, గత ఉద్యమాలను నెమరేసుకోవడం అనేటువంటిది అందరూ ఆలోచించాల్సినటువంటి అంశం అనేటువంటి విషయాన్ని PDSU తెలంగాణ రాష్ట్ర కమిటీగా తెలియజేయడం జరుగుతూ ఉంది. జార్జ్ రెడ్డి చిందించినటువంటి రక్తం సాక్షిగా ఉస్మానియా గడ్డపైన జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ PDSU నిర్మాణాన్ని చేసినటువంటి స్థితి నుండి గతంలో PDSU ఇరవై ఐదు వసంతాలకు సంబంధించినటువంటి ఠాగూర్ ఆడిటోరియంలో ఉస్మానియా యూనివర్సిటీలో గతంలో జ జరిపినటువంటి రజతోత్సవాల స్ఫూర్తితోని ఈరోజు యాభై వసంతాల సభను అదే ఠాగూర్ ఆడిటోరియంలో ఇన్స్పిరేషన్గా జరపాలనేటువంటి దానికోసం PDSU నిర్వ నిర్ణయించడం జరిగింది. గతం నుంచి ఇప్పటి వరకు విద్యార్థి హక్కుల కోసం, ప్రజా ఉద్యమాల బలోపేతం కోసం, విద్యారంగ సమస్యలు పరిష్కారం కోసం PDSU అమరవీరులు చిందించినటువంటి నెత్తుడి సాక్షిగా ఈ ఉద్యమాన్ని ముందు తీసుకుపోయేటువంటి క్రమంలో అమరులైనటువంటి అమరవీరులందరినీ కూడా స్మరించుకుంటూ వారి ఆశయ సాధన కోసము యాభై సంవత్సరాలుగా PDSU georgereddy వేసినటువంటి బాటలో, జంపాల చంద్రశేఖర్ వేసినటువంటి రహదారిలో ఈరోజు మేమందరం ప్రయాణిస్తూ ఉన్నాం. భవిష్యత్తు తరాలకు కూడా ఈ వారసత్వాన్ని అందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ వారసత్వాన్ని ముందు తీసుకుపోవడం కోసం ఉత్సాహభరితంగా ఈ విద్యార్థి లోకాన్ని అన్ని అందరినీ కూడా ప్రైవేటు, కార్పొరేటు, కార్ కమర్షియలైజేషన్కి వ్యతిరేకంగా విద్యారంగాన్ని బలోపేతం చేయడం కోసము, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడం కోసము ఈ యాభైవ వార్షికోత్సవాన్ని నిర్వహించాలని చెప్పేసి ఈ స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సభలో మాజీ PDSU గతంలో పనిచేసినటువంటి పూర్వ విద్యార్థులు అలాగే ప్రస్తుత విద్యార్థులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.